నమస్కారం. ఈ రోజు నుంచి కృత్తికా కార్తె ప్రారంభమవుతుంది. దీన్నే నిజకర్తరి అనే పేరుతో కూడా పిలుస్తారు. సూర్యుడు కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో ప్రవేశించిన రోజు నుంచి ఉన్న సమయాన్ని కృత్తికా కార్తె అనే పేరుతో పిలుస్తారు. దీన్నే నిజకర్తరి అనే పేరుతో కూడా పిలుస్తారు. సూర్యుడు కృత్తికా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో, రోహిణీ నక్షత్రం ఒకటో పాదంలో సంచరించే కాలాన్ని కృత్తికా కార్తె లేదా నిజకర్తరి అనే పేరుతో పిలుస్తారు. ఈ కృత్తికా కార్తె నిజకర్తరిలో సూర్య భగవానుడు చండ ప్రచండంగా ఉంటాడు, ఎండలు బాగా ఉంటాయి. అయితే ఈ కృత్తికా కార్తెలో కొన్ని పనులు చేయరాదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. గృహానికి సంబంధించినటువంటి ఎలాంటి కార్యక్రమాలు ఈ నిజకర్తరిలో అంటే కృత్తికా కార్తెలో చేయకూడదు. గృహారంభము, గృహప్రవేశము, శంకుస్థాపన ఇలాంటివేవి కూడా చెయ్యకూడదు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే ఇంటి పైకప్పు ఏర్పాటు చేసుకోవటం, ఇంటికి స్లాబు వేయించుకోవటం, ఇంటికి ద్వారాలు ఏర్పాటు చేసుకోవటం ఇవేవి కూడా కృత్తికా కర్తెరలో నిర్వహించరాదు. అలాగే వ్యవసాయ సంబంధమైనటువంటి పనులేవి కూడా చేయరాదు. అంటే వ్యవసాయదారులు భూములు తవ్వటము, విత్తనాలు చల్లటము ఇలాంటివేవి కూడా ఈ కృత్తికా కార్తెలో చేయరాదు. అదేవిధంగా బావులు తవ్వటము, చెరువులు తవ్వటము ఇలాంటివేవి కూడా చేయకూడదు. చెట్లు నరకటం కూడా చెయ్యరాదు. జల సంబంధమైనటువంటి కార్యక్రమాలు, బోరింగ్ వేసుకోవటం ఇలాంటివేవి కూడా చేయకూడదు. దేవాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపనలు చెయ్యరాదు. గృహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, జల సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఏవి కూడా ఈ నిజకర్తరిలో చెయ్యరాదు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మరి నిజకర్తరిలో ఏం చేసుకోవచ్చు అంటే అన్నప్రాసన చేసుకోవచ్చు, బారసాల చేసుకోవచ్చు, ఉద్యోగ నిమిత్తమై విదేశాలకు వెళ్ళవచ్చు, అలాగే నూతన వస్త్రాలు ఆభరణాలు కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటివి నిజకర్తరిలో చేసుకోవచ్చు. అంతేకాని గృహానికి సంబంధించి, వ్యవసాయ రంగానికి సంబంధించి, భూమికి సంబంధించి, జలానికి సంబంధించినటువంటి ఈ ప్రత్యేకమైన పనులేవి కూడా కృత్తికా కార్తెలో ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. అలాగే కృత్తికా కార్తెలో సూర్యుడు చెండ ప్రచండంగా ఉంటాడు కాబట్టి ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదవటం లేదా వినటం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లేదా సూర్యాష్టకాన్ని చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆదిత్య హృదయము సూర్యాష్టకము చదువుకోలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః అనేటటువంటి సూర్యభగవానుడి పన్నెండు నామాలు ప్రతిరోజు స్మరించుకున్నా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజు నుంచి కృత్తికా కార్తె ప్రారంభమవుతుంది కాబట్టి ఈరోజు సూర్య భగవానుడికి ప్రియమైన విధంగా ప్రత్యేకమైన స్నానం చేయాలి. అంటే స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్రటి పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు కలుపుకొని ఆ నీళ్లతో స్నానాన్ని ఆచరించాలి. స్నానం చేసిన తర్వాత ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టినటువంటి గోధుమలు, బెల్లం ఆహారంగా తినిపించాలి. అలాగే వీలైతే ఒకటింబావు కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సూర్య భగవానుడి తీవ్రత, కిరణాల తీవ్రత పెరిగేటటువంటి కాలం కాబట్టి ఈ నిజకర్తరి సందర్భంగా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈ రోజు నుంచి ఈ కృత్తికా కార్తె పూర్తయిపోయే వరకు ప్రతిరోజు దీపారాధన చేశాక సూర్యుడికి సంబంధించిన రెండు ప్రత్యేకమైన మంత్రాలు చదువుకుంటే సూర్యుడి అనుగ్రహం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆ ప్రత్యేకమైన మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం పూష్ణే నమః, ఇది మొదటి మంత్రం. రెండో మంత్రం ఓం భానవే నమః. ఈ రెండు మంత్రాలు రోజు ఇంట్లో దీపారాధన చేశాక ఈ నిజకర్తరి పూర్తయ్యే వరకు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. కాబట్టి నిజకర్తరి కృత్తికా కార్తె సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక సూర్య భగవానుడికి సంబంధించిన ఏ మంత్రాలు జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం పూష్ణే నమః, ఓం భానవే నమః. ఈ రెండు మంత్రాలు పఠించడం ద్వారా సూర్యుడి అనుగ్రహానికి పాత్రులై ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. స్వస్తి.